చాలామంది అనుకుంటారండి తప్పుడు ఆలోచనలు అది. ఇదిగో మాకు ఈ కష్టాలు అనేవి ఎందుకు వస్తున్నాయి, దేవుడు అనేవాడు ఉంటే ఏమైపోయాడు, దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా అని చెప్పేసేసేసి, అమ్మా ఇది సాతాను యొక్క ఆలోచన. సాతానుడు నిన్ను, దేవుడు నిన్నెందుకు శోధిస్తాడండి? ఏమంటే ఏ బిడ్డైనా సరే చెడిపోవాలని తల్లి కానీ తండ్రి కానీ కోరుకుంటారా? పరలోకమందు ఉన్నటువంటి కన్న తండ్రి నిన్నెందుకు కోరుకుంటాడు ప్రియమైన వారు? ఆయన కీడు విషయమై శోధించేవాడు కాడు అసలు. ఆయన కీడు విషయమై నిన్ను శోధించడు. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవనిని శోధింపడు, ఎవనిని శోధింపడు. ఆయన మన కన్న తండ్రి, మన కోసం కష్టపడినవాడు, మన కోసం తన రెక్కల కష్టాన్ని మన మధ్యలో పెట్టినవాడు, మనం భుజిస్తూ మనం ఆయన కష్టాన్ని అనుభవిస్తూ ఉంటే ఆనందపడేవాడు, ఆయన అరిచేతిలో మనల్ని చెక్కుకున్నవాడు, మన కోసం పరలోకంలో నుండి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపి మనం చేసిన పాపాలకు బదులుగా తన రక్తాన్ని మనకు దారపోసి మన కోసం మరలా తిరిగి రావాలని నిత్యము దినమంతా కూడా చేతులు చాచి ఎదురు చూస్తున్నటువంటి గొప్పవాడండి మన కన్న తండ్రి.